కాబట్టి ఈ పెంచికల్పేట గ్రామంలో మనం మండల స్థాయి ఎల్లూరు గ్రామంలో మండల స్థాయి కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన మహిళలు, యువకులు, పెద్దలు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. పురాతన గ్రామమైన పెంచికల్పేట ఇవాళ ఆ రోజు పంచకలాపురికి వచ్చిన సందర్భంగా స్వచ్ఛందంగా మద్దతు తెలిపారు. చాలా మంది వచ్చి నేను ఎవరిని పిలిచింది లేదు, ఎవరిని బొట్టు పెట్టి ఆహ్వానించింది లేదు. వీళ్ళైతే రాత్రనక పగలనక ఒక ముఠా తిరుగుతాను, చేరికల కోసం రాత్రి పగలు తిరిగి తిరిగి మేము చేర్చుకుంటాము అని బేరసారాలు ఆడుతూ ఉంటే మనకేమో స్వచ్ఛందంగా మనం ఏ ఒక మాట చెప్పకుండా పిలువకుండానే వచ్చి కండువాలు కప్పుకోవడానికి సిద్ధమవుతున్నారు. అంటే ఇవాళ ప్రజాభిమానం ఏ పార్టీ ఎట్లా ఉన్నదనేది మనం అంచనా వేయవచ్చు. పెంచికల్పేట మండలానికి, గ్రామానికి పూర్వ వైభవం, ఒకప్పుడు వైభవంగా ఉన్న గ్రామం ఇది. ఇవాళ వైభవం అంతా కోల్పోయింది, మళ్ళా గుర్తింపు కూడా లేదు. మరి ఇటువంటి ఆ రోజు పురుషోత్తంరావు గారు మొదట ఈ మనం నిల్చున్న జాగల కరెంటు తీగలు వచ్చినాయనంటే ఆ రోజు పురుషోత్తంరావు గారు చెలవే. పురుషోత్తంరావు గారు మొదట ఎమ్మెల్యే అయినప్పుడు ఈ గ్రామానికి కరెంటు తీగలు గుంజారు. ఈ ఎర్రగున ఎక్కడ ఎక్కడ కనిపించినా కూడా అది పూర్తిగా పురుషోత్తంరావు గారు లేకపోతే పాల్వాయి రాజలక్ష్మి గారు మీకు కల్పించిన నీడే. 25-30 సంవత్సరాల క్రితం మీకు ఇచ్చిన నీడ ఇంకా నీడను కల్పిస్తుంది అని అంటే మీ బతుకులు ఎంత దుర్భరంగా తయారైనాయో ఈ మధ్యలో వచ్చిన లీడర్లు, మధ్యవర్తులు, దళారులు, బయట ప్రాంతాల వాళ్ళు, పరాయి వ్యక్తులు మనకు చేసిన న్యాయం ఏ పాటిది అనేది మీకు అర్థమవుతుంది. పంచకలాపురికి 5 కళలు ఉండేటి ఆ కాలంలో, అందుకని దీని పేరు పంచకలాపురి. మరి ఇవాళ 5 కళలు ఏం మిగిలినాయి మీ గ్రామానికి? మొదటి కళ ఇవాళ దౌర్జన్యం. ఎవరు గొంతెత్తి ఎలుగెత్తి చాటినా వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. రెండోది అవినీతి, మూడోది లంచగొండితనం. ఎక్కడ ఇవాళ మండల ఆఫీస్కి పోయినా, ఎంఆర్ ఆఫీస్కి పోయినా, ఎక్కడ పోయినా కూడా అడ్డగోలు పైసలు చెల్లించుకోవాలి. మీరు పాస్బుక్ల కోసం, చెక్కుల కోసం పడ్డ కష్టాలు వర్ణనాతీతం. ఇవాళ వాళ్ళు ఎవరికైనా సమాధానం చెప్పే పరిస్థితి ఉన్నదో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఐదోది ఆశ్రిత పక్షపాతం. సబ్సిడీ ట్రాక్టర్లు ఎవరికి వస్తాయి? రైతులకు రావాలి. మరి వాళ్ళ లీడర్లకు వచ్చినాయి. ఆయన కింద ఉండే ఆయనకు ఎలక్షన్ ఇలా పనిచేసేటోళ్లకు వాళ్ళకు ట్రాక్టర్లు వచ్చినాయి. మరి నువ్వు ట్రాక్టర్లు ఏమో ఒక దిక్కు ఇవ్వకపోతివి, మిగతా ఎవరైనా రైతులు లేకపోతే ఆదివాసులు ఎవరైనా ట్రాక్టర్లు పెట్టుకుంటే వాళ్ళ ట్రాక్టర్లు సీజ్ చేయించడానికి ఇవాళ చిన్నన్న గారి, స్వయం చిన్నన్న గారు ఉన్నారు ఇక్కడ, ఆయన ట్రాక్టర్లు 2 ట్రాక్టర్లు సీజ్ చేయించారు ఆయన మీద కక్షతోటి. నువ్వేమో ఒక దిక్కేమో ట్రాక్టర్లు ఇస్తలేవు రైతులకు, ఉన్న ట్రాక్టర్లు ఎవరైనా బతుకుదేరు కోసం ట్రాక్టర్లు ఎవరైనా చూసి వాళ్ళ ఉపాధి కల్పించుకుంటా ఉంటే వాళ్ళ మీద కక్ష కట్టినావు. మరి నీది ఎక్కడి న్యాయం? మండలం నేను తెచ్చినా అని చెప్పుకునే నాయకులు చాలా మంది ఉన్నారు. మండలం నేను తెచ్చి నేను ఇచ్చినా అని చెప్పుకునే ఎమ్మెల్యే ఇక్కడ ఉండే.
ఆయన ఈ మండలం కోసం పడ్డ కష్టమేమో మనకు ఇది తెలంగాణ ఉద్యమం సమయంలో మనకు అర్థమైంది. ఈయన ఎన్నడూ జై తెలంగాణ అనలేదు, తెలంగాణ వద్దన్నాడు, నై తెలంగాణ అన్నాడు ఎన్నడూ ఈ టెంట్లో కూర్చోనోడు. ఇవాళ నేను జై తెలంగాణ అంటాడు. ఇట్లనే మండలం విషయంలో కూడా ఈయన చేసింది శూన్యం. ఈయన మండలం అద్దే వద్దన్నాడు. వీళ్ళందరూ పోతే 15,000 మీ జనాభా, మీకు మండలమే అక్కర్లేదు అని చెప్తే మళ్ళీ వీళ్ళందరూ కలిసి జగదీశ్వర్ రెడ్డి గారి దగ్గర పోయి, చాలా మంది పత్రికా విలేకరులు కూడా అప్పుడు చైతన్యవంతులు, వాళ్ళు కూడా అక్కడ పోయి ఈ సమస్యను వివరిస్తే మండలం శాంక్షన్ అయింది. మరి మండలం శాంక్షన్ అయ్యి మీ మండలం ఇప్పుడు అభివృద్ధి దిశగా పయనించాలంటే మీకు మండల ఆఫీసులు కావాలి, ఎంపీడీఓ ఆఫీస్ కావాలి, ఎంఆర్ఓ ఆఫీస్ కావాలి, పోలీస్ స్టేషన్ కావాలి. గిట్లా ఆలోచన చేయాలి కానీ వాళ్ళెవరు అధికారులు నీ మాట ఇంటలేరు, నీ అడుగులకు మడుగులు ఒత్తుతలేరని ఈ మండలమే వద్దని రాసిస్తావా? ఎక్కడ న్యాయం ఇది? ఇక్కడ సాక్షాత్తు మండల ప్రెసిడెంటే లెటర్ రాసిచ్చిండు, మాకు ఈ మండలం అక్కర్లేదు అని ఎంపీపీ సైన్ చేసి అక్కడ మంత్రి గారికి లెటర్ ఇస్తే అప్పుడు మంత్రి దగ్గరికి పోయినాక వీళ్ళకు బుర్ర వెలిగింది. ఆయన పక్కకు పిలిచి చెప్పిండు, మీరు మండలం వద్దనంటే రేపు ఎలక్షన్లల్లా ఈ 15,000 మంది మీకు వ్యతిరేకంగా ఓట్లేస్తారు, దానికి సిద్ధంగా ఉండాలి మీరు అని మంత్రి చెప్తే గప్పుడు వీళ్ళకు వెలిగింది. గప్పుడు ఆ కాగితం చింపేసి మళ్ళీ ఇక్కడికి వాపసు వచ్చి ఆ కాగితం ఆల్రెడీ వాట్సాప్లలో గ్రూపులలో పెట్టేశారు. ఇంకా ఆ కాగితం మన దగ్గర సత్యన దగ్గర ఉన్నది, ఇక్కడ ప్రింట్అవుట్ తీసి మేము ఎలక్షన్లలో వంచుతాం, అందరికి వంచుతాం. నువ్వు మండలం వద్దన్నోడివి, ఈ 15,000 ఓట్లు కూడా నీకు అక్కర్లేదు అనేది మనం తీర్మానం చేయాలి. లేకపోతే వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. మరి నువ్వు మండలం వద్దన్నోడివి, స్వయంగా ఎంపీపీ తోటి లెటర్ ఇప్పిస్తేవి. మరి ఇంత జరుగుతున్నా కూడా మండలం నేను ఓడిపోతే మండలం ఏమవుతుంది అని అంటాడట. మొన్న అన్నాడు ఈ మాట, నువ్వు ఓడిపోతే ఈ మండలం బాగుపడుతుంది, నువ్వు ఓడిపోతే మేము మా గోసలు తీరుతాయి. ఇది సత్యం. ఎందుకనంటే ఇవాళ ఇద్దరు ముగ్గురు దళారులను బ్రోకర్లను తయారు చేసి మా మీద వాళ్ళందరితోటి దౌర్జన్యం చేపిస్తాను. ఈ దౌర్జన్యకాండ మా ఆగితే మా బతుకులు మేము బతుకుతాం, మా అభివృద్ధి మేము చేసుకుంటాం. నువ్వు ఓడిపోతే ఈ మండలం బాగుపడు ఖాయం. కాబట్టి నువ్వు ఓడి తీరాలే, ఈ ప్రజలందరూ నీకు వ్యతిరేకంగా ఓటేసి తీరాలి. అది తీర్మానం, మన తీర్మానమే కావాలి. తర్వాత ఇవాళ వచ్చిన ప్రజలు అక్కడి నుంచి ఇక్కడి వరకు పాదయాత్రకు వచ్చిన వాళ్ళు, బైక్ యాత్రకు వచ్చిన వాళ్ళు అందరూ స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు, ఎవరు కళ్ళు పోసిన వాళ్ళు కాదు, లేకపోతే పైసలు ఇస్తూ వచ్చిన వాళ్ళు కాదు. ఈ నీ తాటాకు సప్పులకు మేమందరం భయపడతామా? నువ్వు తాటాకు సప్పులకు భయపడేది లేదు, నీకు జంకేది లేదు. నీ మండలం నీ మండలం అని నీ మండలం అని చెప్పుకుంటావు కదా, ఈ మండలంలోనే నీకు పూర్తి వ్యతిరేకత ఉన్నది. ఈ మండలంలో నీకు మేము మెజారిటీ దిశగా పయనించి ఈ మండలాన్ని అభివృద్ధి దిశగా పయనింపజేస్తామని చెప్తున్నా.
పెండింగ్ వర్క్లు ఈ మండలంలో ఏమేమి పెండింగ్? పెద్దవాగు బ్రిడ్జ్ 14 ఏళ్ళు ఇంకా కాలే, బొక్కివాగు కాలువలు కాలేదు, ఉచ్చమల్లవాగు కాలువలు కాలేదు 8 సంవత్సరాలు. తర్వాత తాగునీటి సమస్య ఈ 3 గ్రామాలల్లో తాగునీటి సమస్య ఎండాకాలం అయితే చచ్చిపోయారు అందరు నీళ్ళ కోసం. అగర్గూడ నుంచి మురళిగూడ రోడ్డు శాంక్షన్ అయింది కానీ ఇంకా చేపట్టలేదు. ఇండ్ల పరిస్థితి అయితే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అయితే కేసీఆర్ చాలా మాటలు చెప్పిండు, ఈ ఆడోళ్ళకైతే చాలా మాటలు చెప్పిండు. ఏవో కొత్త అల్లుని కోసం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, గొర్రెలు బర్రెల కోసం ఇది మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, ఆడోళ్ళు బట్టలు మార్చుకునేందుకు జాగలేకపోయా నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు. ఏమో 5 సంవత్సరాల్లో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టలే. కేసీఆర్ గారు ఇంకా చాలా మాటలు చెప్పిండు, ఇంటికో ఉద్యోగం అని చెప్పిండు. ఇంటికో ఉద్యోగం కాదు, మీ మొత్తం మండలానికి ఒక్కో ఉద్యోగం కూడా రాలే. కేసీఆర్కు ఆయన ఇంటికి 5 ఉద్యోగాలు దక్కినాయి. ఆయన ముఖ్యమంత్రి అయిండు, ఆయన కొడుకు మంత్రి అయిండు, ఆయన అల్లుడు మంత్రి అయిండు, ఆయన బిడ్డ ఎంపీ అయింది, ఆయన సడ్డకుని కొడుకు రాజ్యసభ ఎంపీ అయిండు. ఆయనకు ఐదు కొలువులు దక్కినాయి తప్పించి ఈ ప్రాంత యువకులకు మాత్రం ఏం న్యాయం జరగలే. ఒక 200 మంది గ్రాడ్యుయేట్లు ఉంటారు ఇక్కడ, 200 మంది గ్రాడ్యుయేట్లు ఉంటారు, పీజీ చదివిన వాళ్ళు ఒక 50 మంది ఉంటారు. మరి ఒక్కరికి కూడా ఉద్యోగాన్ని ఇవ్వని నిన్ను నమ్మేది ఎట్లా కేసీఆర్? మళ్ళీ ఒకసారి మేము మీ మాటలు ఎందుకు నమ్మాలి మేము? అంతర్గత రోడ్ల సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హాస్పిటల్లో 24 గంటల డాక్టరు ఉండాల్సిన ఈ పిహెచ్సిలో మొన్నటి వరకు అయితే డాక్టర్ లేకుండే, ఇప్పుడు మొన్న వచ్చిండు ఆయన 9 నుంచి 2 వరకే ఉంటాడు. తర్వాత మళ్ళా నార్మల్ డెలివరీలు కూడా నార్మల్ డెలివరీ అవుతున్నాయి ఇక్కడ, బెజ్జూరికే పంపించాలి. నార్మల్ డెలివరీలు కూడా ఇక్కడ రాత్రి అయ్యే అవకాశం లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా దీన్ని 24 గంటలు పనిచేసే 6 పడకల ఆసుపత్రి ఉన్నా సరిపోతుంది. మనకి 24 గంటలు వైద్య సేవలు ముఖ్యం. పడకలు పెంచినంత మాత్రాన పేషెంట్లు పండుకోబెట్టి అక్కడ డాక్టర్ లేకపోతే లాభం లేదు. నువ్వు పండుకోబెట్టడానికి పేషెంట్లు బెడ్ మంచాల కోసం చూస్తలేడు ఇక్కడ పేషెంట్, నీకు డాక్టర్ కోసం చూస్తాడు. 24 గంటలు వైద్య సేవలు ఉన్నప్పుడే ఇద్దరు డాక్టర్లు ఉంటే పగలొకరు ఉంటారు, రాత్రి ఒకరు ఉంటారు. వీళ్ళు షిఫ్ట్లు బేసిస్గా మార్చుకోవచ్చు. తప్పకుండా ఇద్దరు డాక్టర్లు మంజూరు చేసే బాధ్యత నేను భుజాల మీద తీసుకుంటా. తర్వాత మండల కేంద్రానికి MPDO office, MRO office, police station ఇవి 3 మంజూరు చేయడానికి తప్పకుండా కృషి చేస్తా. పోడు భూముల సమస్య ఈ మండలంలో చాలా ఎక్కువ ఉన్నది. కొండపల్లి గ్రామస్తులైతే బాగా బాధపడతారు. 20-30 ఏళ్ళ నుంచి వాళ్ళు కాస్తు చేసుకుంటున్న భూములకు పట్టాలు ఇప్పించలేక ఈ హరితహారం అని చెప్పి ఏం చెప్తారంటే, ఈ హరితహారం అని అంటే మన నోట్లో మట్టి కొట్టే కార్యక్రమం అయింది. చెట్లు పెంచుడు ఏమో కానీ మన భూములన్నీ పోయే పరిస్థితి. మరి అటవీ శాఖ మంత్రి ఎవరున్నారు? మన జోకుడు రామన్నే ఉన్నాడు, జోగు రామన్న. ఈయన ఇక్కడే వచ్చి తెల్లారు ఈ రోడ్డు పొంట ఎన్ని 100 సార్లు పోయిండు, కొబ్బరికాయలన్నీ కొట్టిండు. ఈ వారానికి ఒకసారి వచ్చి ఇక్కడ జోకిపోయే జోకుడు రామన్న మరి అటవీ శాఖ మంత్రి ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి వీళ్ళకి పట్టాలు ఇప్పించుడు లేకపోతే వాళ్ళ జోలికి పోవద్దని చెప్పలేడా?
కానీ ఈయన కనుసన్నల్లోనే ఈ అటవీ శాఖ మంత్రి చేయబట్టే, ఈ ఎమ్మెల్యే చేయబట్టే ఈ కొండపల్లి గ్రామస్తులకు ఇన్ని ఈతి బాధలు. వీళ్ళను ఇంటికి పంపిస్తే వీళ్ళ పదవి ఊడబీకుతేనే మీకు న్యాయం జరుగుతుంది, దాంట్లో ఇంకో తేడా లేదు. మీరందరూ కొండపల్లి గ్రామస్తులు, ఇక్కడున్న ఇంకా మిగతా పోడు భూముల సమస్య ఉన్న వాళ్ళు కమర్గాము అటువైపు కూడా ఉన్నారు. ఇవాళ మేము అటు మన ఎర్రగుట్ట అటు దిక్కు పోయినాం, అక్కడ కూడా పోడు భూముల సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. తర్వాత ఇంకొకటి, ఆర్య కులస్తులకు ఓబీసీ సర్టిఫికేట్ గురించి చాలా మాటలు చెప్పిండు. ఆర్య కులస్తులు పెద్ద ఎత్తున ఉన్నారు ఈ మండలంలో. ఆర్య కులస్తులకు ఓబీసీ సర్టిఫికేట్ ఇప్పిస్తా అని చెప్పి 5 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది. మళ్ళీ ఏమన్నా ఒక మాట దాని మీద మాట్లాడుతాండా ఈ మధ్యలో? సత్యన్న నల్లముఖం అయిందా మొత్తానికి? మిమ్మల్ని అయితే ఆ ఓబీసీ సర్టిఫికేట్ గురించి చెప్పిండు మీకు. కేంద్ర ప్రభుత్వ కొలువులో ఎంతమంది చదువుకున్న వాళ్ళకు రైల్వే ఉద్యోగాలు, పోస్టల్ ఉద్యోగాలు, బ్యాంక్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండే. 5 సంవత్సరాలుగా ఫైల్ కూడా తయారు చేయాలి. ఈయన ఫైల్ తయారు చేయాలన్నా కూడా కొంచెం దాని గురించి తెలిసి ఉండాలి. ఇటువంటి మనిషిని మళ్ళీ ఎట్లా నమ్మేది? ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ కేసీఆర్ చాలా మాటలు చెప్పిండు. ఇగో చెప్తా ఇక కేసీఆర్ మాటలు. ఇది మన తెలంగాణ పేపరు 4 అక్టోబర్ 2017. ఏం చెప్పిండంటే, ఇగో మళ్ళీ ఆంధ్రోళ్ళ పాలన అని ఆయన ఏమో అక్కడ పెద్ద స్టేట్మెంట్లు ఇస్తాడు. తర్వాత విజయక్రాంతి పేపర్లు ఏమొచ్చింది, మళ్ళీ ఆంధ్రోళ్ళకు అధికారమా. ఇంకొక పేపర్లో ఏమొచ్చింది, ఆంధ్రోళ్ళు రాక్షసులు అని వచ్చింది. మరి గింతగానం వాళ్ళని అక్కడ చెల్లించుకుంటాను, అదే మాట కాగజ్నగర్ ఇక్కడ ఈ నిజామాబాద్ మీటింగ్లో ఇన్ని మాటలు చెప్తాను. మేము రేపు నీకు కాగజ్నగర్లో మీటింగ్ పెడతాం ఎస్పీఎం గ్రౌండ్లో. ఈ మాటలు ఇక్కడ చెప్పగలుగుతావా నువ్వు? ఆంధ్రోళ్ళు రాక్షసులు అంటాను, మరి అటువంటి రాక్షసులను మా మీద ఎందుకు రుద్దుతాను? నీకేమన్నా నీతి ఏమన్నా ఉన్నదా? ఏంట కాకోడుగు పట్టడానికి నువ్వు సిద్ధంగా ఉంటే మేం పిచ్చోళ్ళమా? మేము చెవిలో పువ్వు పెట్టుకున్నామా? నువ్వు ఏ మాటలు అక్కడేమో నిజామాబాద్లో ఒక మాట చెప్పు, కాగజ్నగర్లో ఒక మాట చెప్పు. మేము ఆ పత్రిక పేపర్లలో అయితే చూస్తున్నాం కదా. ఇవాళ వాట్సాప్లు ఉన్నాయి, ఫోన్లు ఉన్నాయి, ఎన్నో సౌకర్యాలు, టీవీలు ఉన్నాయి. నువ్వు అక్కడేం మాట్లాడతావు, ఇక్కడేం మాట్లాడతావు తెలియని పరిస్థితి మాకు. అక్కడనేమో ఆంధ్రోళ్ళు అద్దంటావు, ఇక్కడ ఆంధ్రోళ్ళు ఏమో ముద్దంటావు. ఎట్లా నీది? ఏం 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 న్యాయం నీది? తర్వాత ఇంకేం చెప్తానంటే, నా సర్టిఫికేట్లు, ఆయనకు సర్టిఫికేట్లు ఉన్నాయట, నా సర్టిఫికేట్లు చూస్తాడట ఈయన. నేను అన్ని సర్టిఫికేట్లు కొన్నాయి మొత్తం. నేను 10వ తరగతి నుంచి పెడితే ఇగో ఎంఎస్ చదివిన సర్టిఫికేట్లు అన్నీ నేను కట్టకట్టి ఇగో విలేకరులకు ఇస్తాను. ఇగో ఇది విలేకరులకి ఆ కాగితం. ఇగో అయితే నా సర్టిఫికేట్ల గురించి ఈయనకు చదువు వస్తే చదువుకోగలిగితే అవన్నీ చదువుకోమను, చదువు రాకపోతే ఏ పక్కన ఎవరైనా పిఏ ఉంటే ఆయనతో చదివించుకోమను. ఆయన గీ ఇంటర్మీడియట్ చదివినా అంటాడు, ఎన్నడన్నా సర్టిఫికేట్. ఇప్పుడు నేను సర్టిఫికేట్లు మొత్తం విలేకరులకు ఇచ్చిన, మరి నీ సర్టిఫికేట్లు బయట పెట్టు, నీ బండారం అంతా బయట పడుతుందా లేదా?
పెంచికలపేటల సర్టిఫికేట్ల గురించి మాట్లాడిండు కాబట్టి నేను ఇక్కడనే సర్టిఫికేట్లు మీకు ఇచ్చిన. మరి నా ఎన్ని సర్టిఫికేట్లు మొత్తం దాన్ని ఎన్ని నేను చదివిన 10, 12 MBBS, MS, fellowship, diploma, తర్వాత డిఎన్బి, ఇన్ని చదివిన సర్టిఫికేట్లన్నీ నేను మీకు ఇచ్చిన. మరి ఆయన సర్టిఫికేట్ నా ఈమను. ఇంకోసారి సర్టిఫికేట్ గురించి మాట్లాడితే మాత్రం నీ ఇజ్జతు, ఈ చటాకంతున్న ఇజ్జతు కూడా గంగలో కలుస్తుంది, ఇక నీకు ఇజ్జతే ఉండదు. కాబట్టి ఇక వేరే ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఏం చెప్తాడంటే, తెలంగాణ వచ్చినాక ఆంధ్రోళ్ళదేం పెత్తనమనేమో అక్కడ చెప్తాడు కేసీఆర్. మనమేమంటామంటే తెలంగాణ వచ్చినాక మన గుంటూరు కాలనీ అవసరమా అనేది మనం ఆలోచన చేయాలి. నువ్వు నిజంగా తెలంగాణ వాదివే ఇది అనుకుంటే, నువ్వు ఇదివరకైతే ఎప్పుడు తెలంగాణ వాదివి కాదు, కానీ ఇప్పుడు మారిన పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో టీఆర్ఎస్ ప్రభుత్వానికి మద్దతు తెలిపిన పక్షంలో నువ్వు టీఆర్ఎస్ అభ్యర్థి అయినంత మాత్రాన నువ్వు టీఆర్ఎస్ తెలంగాణ వాదివే అయితే నీ గుంటూరు కాలనీ పేరు తెలంగాణ కాలనీ అని మార్చు. అప్పుడు నిన్ను మేము పోనీ క్షమిస్తాం, పోనీ తెలంగాణ వాదివి అయిన మారిన తెలంగాణ వాదివి అని అనుకుంటాం. అంతే తప్పించి నీ కాలనీ పేరేమో గుంటూరు కాలనీ అని పెట్టుకో, నువ్వేమో నేను తెలంగాణ వాదివి అంటే మేము ఎట్లా నమ్మేది? ఇక ఈ సవాల్ను నువ్వు స్వీకరించిన రోజే మేము ఇంకొకసారి నిన్ను ఆంధ్రోడు అనకుండా తెలంగాణ వాది, తెలంగాణ ఆంధ్ర అనే విషయంలో మేము మీకు ఇంకో మాట అడగకుండా ఉంటాం. కొన్ని మంచిది. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత ప్రాజెక్టు గురించి ఈ కాలువ మీదనే క్యాంపు మీదనే మీకు మీటింగ్ పెట్టాడు. క్యాంపు మీద మీటింగ్ పెట్టి ఆ కాలువ గురించి ఒక్క మాట మాట్లాడాలి. అదే భూమి, మనం ఎప్పుడైనా గుడికి పోతే స్థల పురాణం అని ఉంటుంది. ఈ గుడి ఎప్పుడు కట్టినరు, ఎవరు కట్టినరు, ఏం చేసినారు అని స్థల పురాణం చదువుకుంటా మనం మంత్రం చదువుతాం. ఈయన అదే స్థలంలో మనం నిల్చొని ఆ క్యాంప్ గురించి కానీ ఆ కాలువ గురించి కూడా మాట మాత్రం కూడా మాట్లాడలేదని అంటే ఈయన ఎంత నల్లముఖమైందో ఆ విషయంలో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు వలన మనకెంత నష్టం, తుమ్మిడిహెట్టి ప్రాజెక్టులో జాప్యం వలన మనకెంత నష్టమైందంటే మన భూములేమో బొందలగడ్డలే, మన భూములకేమో మిగిలిన భూములకేమో నీళ్లు రాకపాయ్. ఇది మనకు చాలా అవసరం. ఈ పత్తి పండే ప్రాంతాలన్నీ సస్యశ్యామలం అయ్యేటి, రెండు పంటల వరి పండించుకునేటోళ్ళం, మన బతుకులు బాగుపడేటి, 1,00,000 ఎకరాలకు మన నియోజకవర్గంలో నీళ్ళు వచ్చేటి. కాబట్టి మనం తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు విషయంలో, ప్రాణహిత ప్రాజెక్టు విషయంలో ఒక్కడికి కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. రాబోయే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి, ఆ రోజు శంకుస్థాపన చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేసి ఈ ప్రాంతానికి 1,00,000 ఎకరాల నీళ్లు ఇచ్చే వరకు ఇది విశ్రమించబోమని కాంగ్రెస్ పార్టీ ప్రతినిధుల ద్వారా మేము చెప్పిస్తాం. కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా నేను కూడా చెప్తున్నా, తప్పకుండా ఆ ప్రాజెక్టు కట్టి తీరుతాం. తుమ్మిడిహెట్టి వద్దనే 148 మీటర్ల గట్టుడే, దాని తర్వాత నీళ్లు ఇచ్చుడే. రేపు తుమ్మిడిహెట్టికి బస్సు యాత్ర అఖిలపక్ష నాయకులు ఎల్లంపల్లి నుంచి బస్సు యాత్రకు తుమ్మిడిహెట్టికి వస్తారు. రేపు మధ్యాహ్నం 1 గంటకు తుమ్మిడిహెట్టి వద్ద పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం కూడా చేస్తున్నాం. మీరందరూ వీలున్న వాళ్ళందరూ కూడా, బైకులు ఉన్న వాళ్ళందరూ, మిగతా మన కౌటాల చింతలమానపల్లి మండల ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తారు. మీరు కూడా బైకులు ఉన్న వాళ్ళందరూ తుమ్మిడిహెట్టికి రేపు 1 గంట వరకు రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత 11వ తేదీ దయగాం మండల కేంద్రంలో ఇంకో మండల, మనం గ్రామాలన్నీ తిరుగుతూ మండల కేంద్రాలలో మీ ప్రభుత్వ కార్యక్రమాలు ఏమి చేయొద్దని, కొబ్బరికాయలు కొట్టద్దు, శంకుస్థాపనలు చేయొద్దు, ప్రారంభోత్సవాలు చేయొద్దని దానికి వచ్చింది. కానీ పార్టీలకు రాలే. ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాతనే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే పార్టీలకు వర్తిస్తుంది. ఇవాళ అధికారులు ఏం చెప్తానంటే అత్యుత్సాహంలో పోయి పార్టీలకు దాన్ని వర్తింపజేస్తారు తప్పించి, విశ్వేశ్వర్ తప్పించి ప్రభుత్వ కార్యక్రమాలకు వర్తింపజేస్తలేరు. రైతు బంధు చెక్కుల విషయంలో మీరు ఎటువంటి మీరు వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ఎవరికైతే మొన్న చెక్కులు వచ్చినాయో అందరికి బ్యాంక్ అకౌంట్లలో మళ్ళీ మొత్తం అందరికీ పైసలు వస్తాయి. ఎవ్వరు మీరు భయపడాల్సిన అవసరం లేదు. కమ్మర్గాంలో ఇవాళ చాలా మందిని బెదిరించిండ్రట, మీరు ఇవాళ సమావేశానికి పోతే మీకు రైతు బంధు చెక్కులు రావాలి. చెక్కులతో పనే లేదు, ఎందుకంటే మీ అకౌంట్ నెంబర్లు మన ఎంఆర్ ఆఫీసులలో ఉన్నాయి. డైరెక్ట్ అకౌంట్లో మీ పైసలు వస్తాయి. ఎవడు మధ్యవర్తులతో పని లేదు, ఎంఆర్ఓ తోటి కూడా పని లేదు. కాబట్టి చెక్కులు రానోళ్ళు, బుక్కులు రానోళ్ళు మాత్రం 2 నెలలు ఆగుండ్రి. తప్పకుండా అందరికీ చెక్కులు బుక్కులు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీసుకుంటాం. దాదాపు 45 నుంచి 50% రైతులకి చెక్కులు రాలే, బుక్కులు రాలే. వీళ్ళందరికీ న్యాయం జరగాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి. ఈ 45-50% మంది అంటే సగం మంది ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయాలి, టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లేయాలి. అప్పుడే మీకు న్యాయం జరుగుతుంది. ఈ వచ్చిన వాళ్లకు చాలా మందికి తప్పు ఒప్పులు ఉన్నాయి, వాళ్ళకు కూడా సంతృప్తి లేదు. వాళ్ళలో సగానికి ఎక్కువ మంది వాళ్ళు కూడా టీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఓట్లేస్తారు. ఎవరో అన్నట్టున్నది ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అని, చాలా ఎగిరెగిరి పడతారు. పడని ఇప్పుడు పడుతూనే ఉండనేండ్రి. తర్వాత కాంగ్రెస్ పార్టీ టికెట్ గురించి మీకు సందేహాలు అవసరమే లేదు. మీరు ఒకటే ప్రచారం చేసుకోండి, హరీష్ బాబు నిల్చుంటాడు, కాంగ్రెస్ పార్టీ తరఫున నిల్చుంటాడు, టికెట్ మన చేయి గుర్తు తరఫున నిల్చుంటాడని మీరు అందరూ ప్రచారం చేసుకోండి. దాంట్లో డౌటే అవసరం లేదు. నేను నిలుచునుడు ఎంత ఖాయమో మీకు తెలుసు. నేను నిల్చునుడు, నేను పోటీ చేసుడు ఎంత ఖాయమో తెలిసినప్పుడు నేను చేతి గుర్తు తరపున పోటీ చేయడం కూడా అంతే ఖాయం. కాబట్టి మీరు ఎటువంటి సందేహాలకు తావివ్వాల్సిన అవసరం లేదు. 100కి 100% మనం చేతి గుర్తు మీదనే పోటీ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నాం. మనం అధికారంలోకి తీసుకొచ్చే పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. అది ఇక్కడ గెలిచేది, జెండా ఎగిరేది కూడా కాంగ్రెస్ పార్టీ జెండా. మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి.
కాబట్టి ఇక కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాల గురించి చాలా చెప్పిండ్రు. అవన్నిటి గురించి మేము కరపత్రాలు విడుదల చేస్తాం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో గురించి. కాబట్టి పెంచికల్పేట మండల గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ పురుషోత్తంరావు గారి పాలనతోటి సుపరిచితులు. నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. నేనేదో గాలిలో మెడలు కడతా అని చెప్తలేను. ఈ ప్రాంతానికి పురుషోత్తంరావు గారు చేసిన సేవ ఏ పాటితో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆంధ్రోనికి బయట నుంచి వచ్చినోడికి రెండు సార్లు అవకాశం ఇచ్చారు. మరి నేను మీ రెబ్బెన గ్రామస్తుడిగా, పురుషోత్తంరావు కొడుగ్గా, డాక్టర్గా, ఉన్నత విద్యావంతుడిగా ఒక్కసారి అవకాశాన్ని అడుగుతున్నా. నా అవకాశం నా కోసం కాదు, మీకోసం, మీ అభివృద్ధి కోసం. కాబట్టి తాత్కాలిక ప్రలోభాలకు, తాత్కాలిక ప్రయోజనాలకు మీరు లొంగకుండా మనం ఒక నీతివంతమైన పాలన వైపు నడవాలి. మనము ఒకసారి ఆలోచన చేయాలి. ఈ అడ్డగోలు వ్యవహారాలు నడుస్తున్నంత కాలం మనం అభివృద్ధి దిశగా పయనించలేము. రాజలక్ష్మి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఎస్టీ బోర్డింగ్ స్కూల్, ఆశ్రమ్ స్కూల్ కట్టించింది కూడా రాజలక్ష్మి గారే. తర్వాత యువకులు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు, పెద్ద మనుషులందరూ తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ముందట పడం, రాబోయే రోజులు నాయకులంతా యువకులే అని చెప్పుకుంటారు. వాళ్ళ పెద్ద మనుషులను అంగీకరిస్తూ మనం యువతకు అవకాశాలు ఇవ్వాలి. రాబోయే రోజుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, కౌన్సిలర్లు అందరూ కూడా 50% మంది యువకులే ఉంటారు. అది ఆ 50%లా మహిళలు కూడా అందరినీ యువతి యువకులు, యువకులు అంటే మొగళ్ళే కాదు, యువత అంటే యువతి యువకులు అందరూ కూడా ఈ 50% మందిలో సగం మంది కొత్త వాళ్ళు, అంటే మన యువత ఉంటారు. వాళ్ళకి తప్పకుండా అవకాశం ఇద్దాం. మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తా. ఇంత సమయాతీతమైంది, ఇంత ఎత్తున వేచి ఉన్నారు. ఇంకా భోజనానికి కూడా సమయమైంది. మన భోజనానికి పోదాం. గుడి దగ్గర ఏర్పాటు చేశారు కదా, కాబట్టి అక్కడికి వచ్చి అందరూ భోజనం చేయాల్సిన విజ్ఞప్తి చేస్తున్నా. మీకు ఎటువంటి భయాలు, భయాందోళనలు అవసరం లేదు. మనం ఇవాళ గెలుచున్నాం. మనం మెజారిటీ దిశగా ఎంత ఉంటుంది మెజారిటీ అనేది మన ప్రయత్నం ఉండాలి. లేకపోతే ఇవాళ ఎక్కడ పోయినా కాగజ్నగర్లో చూసినా కూడా, సిర్పూర్లో చూసినా, ఎక్కడ చూసినా ప్రజలు పెద్ద ఎత్తున మార్పు కోరుతారు. ఈ చిల్లర మల్లర రాజకీయం బంద్ చేద్దామనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీకు ఎటువంటి సందేహాలు అవసరం లేదు. మీరు మంచిగా ప్రచారం చేసుకోండి, నేను ప్రచారం చేస్తా, మీరు ప్రచారం చేసుకోండి. రాబోయే నెలన్నర టైము మనకు చాలా ముఖ్యం. అందరం ఒక తాటి మీద నిల్చొని ఒక మంచి రాజకీయాన్ని తయారు చేయడానికి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వవలసిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.